ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు నివాసంలో ఉండే బికె ఎన్‌క్లేవ్లో ఏర్పాటు చేసిన నూతన సంవత్సర వేడుకల్లో ఎమ్మెల్యే అభిమానులు ఏర్పాటు చేసిన కేకును జనార్దన్ రావు, జనసేన జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్ కట్ చేసి కార్యకర్తలకు అభిమానులకు పంచిపెట్టారు. నూతన సంవత్సరంలో ప్రజలందరూ ఆరోగ్యకరంగా సుఖ సంతోషాలతో ఉండాలని శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు ఆకాంక్షించారు. అర్ధరాత్రి నుండి నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతూ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పలువురు టీడీపీ నాయకులు, జనార్దన్ అభిమానులు ఎమ్మెల్యేని కలిసి పుష్పగుచ్చాలు అందజేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన ప్రియతమ నాయకులు గౌరవ శాసనసభ్యులు వారు శ్రీ దామచర్ల జనార్దన్ గారు మన కమ్యూనిటీని ఉద్దేశించి.
మన బీకే అపార్ట్మెంట్లో దగ్గర దగ్గర రెండు వందల ఎనభై ఎనిమిది ఫ్యామిలీస్ ఉంటున్నారు. వెయ్యి మంది ఉండే ఈ గ్రేటర్ కమ్యూనిటీలో ఈరోజు న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకోవటం, అందరూ ప్రతి కుటుంబానికి కూడా న్యూ ఇయర్ విషెస్ తెలియజేస్తున్నాను. అందరూ కూడా సంతోషంగా ఉండాలి. అందరూ కూడా ప్రతి కుటుంబాలు కూడా ఎంతోమంది డాక్టర్స్ ఉన్నారు, ఎంతోమంది వీళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నా. ఈరోజు ఒక మంచి సెలబ్రేషన్ కూడా ప్రతిసారి కూడా చేయటం మనకి ఆనవాయితీ. నేను కూడా మూడు సంవత్సరాల నుంచి ఇదే అపార్ట్మెంట్లో ఉంటున్నా. అందరూ కూడా చాలామంది అందరితో సంబంధాలు ఉన్నా, కాకపోతే నా పని నేను చేసుకుంటా వెళ్తూ ఉంటాను. కానీ ఇక్కడ ఉండే వాళ్ళకి ఏ ఇబ్బంది రాకుండా చూసుకునే బాధ్యత కూడా మన మీద ఉంది. ఖచ్చితంగా ఈరోజు ప్రభుత్వం మంద కాబట్టి మనకి ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కూడా తప్పకుండా కూడా మీలో ఒకరిగా నన్ను కూడా భావించండి. తప్పకుండా నా వంతు నేను సహాయ సహకారాలు ఎప్పుడు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తూ, ఈరోజు మన కమిటీ కూడా వాళ్ళు ఎంతో మంచి కమిటీ ఈరోజు అందరూ కలిసి ఎన్నుకున్నారు. ఏది ప్రాబ్లం లేకుండా ఇక్కడ శానిటేషన్ కానీ, అదేవిధంగా వాటర్ ప్రాబ్లం కానీ, అదేవిధంగా ఏదైతే ఈ దోమలు ఫాగింగ్ మిషన్స్ కానీ ఇవన్నీ కూడా మేము కూడా పూర్తి సహకారం ఎప్పుడు ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ, ఈ కొత్త సంవత్సరంలో ఎంతో చక్కగా మన బీకే అపార్ట్మెంట్లో చేసుకోవటం చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తూ మీ అందరికీ మరోసారి హ్యాపీ న్యూ ఇయర్. ఈ కొత్త సంవత్సరంలో అందరూ సంతోషంగా గడపాలని మరోసారి మీ అందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు కొత్త సంవత్సర వేడుకలు మనందరం కూడా ఎంతో ఆనందంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. కానీ మనందరికీ గుర్తుండిపోయే సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు. ఎందుకంటే ఈ రాష్ట్రానికి మంచి జరిగింది, ఈ రాష్ట్రంలో ఇది మా అడ్డా అని చెప్పినటువంటి కొమ్ములు తిరిగినటువంటి నాయకుల్ని సైతం ఈ ఇరవై నాలుగు ఇంటికి పంపించినటువంటి సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు. కాబట్టి ఈ సంవత్సరాన్ని, ఇరవై నాలుగో సంవత్సరాన్ని మనం చాలా బ్రహ్మాండంగా దాన్ని వీడ్కోలు పలికి రెండు వేల ఇరవై నాలుగులో ఈ రాష్ట్ర అభివృద్ధి జరగడానికి కూటమి అభ్యర్థులు ఏ విధంగా ప్రజలందరూ కూడా విజయవంతం చేశారో అలాగే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కూడా రెట్టింపు ఉత్సాహంతో మన నియోజకవర్గాన్ని అలాగే గౌరవనీయులు గౌరవ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారి నాయకత్వంలో ఒంగోలు నియోజకవర్గం అభివృద్ధి పదంలో ఇంకా ముందుకు నడవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ప్లీజ్ పిల్లలు పిల్లలందరూ మీరు తర్వాత కేక్ మళ్ళీ మీకు మేము ఇస్తున్నాం. ప్లీజ్ కేక్ ఏడవాలి, సార్తో మీరు ఫోటో తీసుకోవాలి. పైకి రండి. మన కమ్యూనిటీలో ఉన్న పిల్లలందరూ పైకి వస్తారు. రండి రండి. జెంట్స్ అందరూ ఈ ఫ్రేమ్ నుంచి బయటకు వెళ్ళిపోవాలి ప్లీజ్. కమ్యూనిటీలో ఉన్న లేడీస్ అందరూ రావాలి. Sir okay, thank you sir, thank you patience.